హాయ్ ఫ్రెండ్స్, మా స్కూల్ తరపున టీచర్స్ అందరం కలిసి టీచర్స్ డే సెలబ్రేషన్స్ కోసం Hidden Castle రిసార్ట్కి వెళ్ళాం. ఉదయం తొమ్మిది గంటల వరకల్లా రిసార్ట్కి చేరుకున్నాము. అందరం కలిసి లోపలికి వెళ్ళి స్నాక్స్ తిని, టీ, కాఫీ, బిస్కెట్స్ ఎవరికి ఇష్టమైనవి వాళ్ళం తినేసి, అక్కడ అసలు వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే నిజంగా కూడా ఆ బ్యాంబూ ట్రీస్, ఆ పొడగైన చెట్లు, అక్కడ ఉండేటువంటి పచ్చని వాతావరణం చాలా రమణీయంగా ఉంది. ఇక ఆ రిసార్ట్ వాళ్ళు ఏంటంటే మమ్మల్ని అందరినీ కూడా, మేము ఈ స్నాక్స్ తినే కార్యక్రమం అయిపోయాక అందరం అక్కడ కొద్దిసేపు ఇటు అటు తిరుగుతూ ఆ చెట్లలో కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇక అక్కడి నుంచి వాళ్ళు ఏం చెప్పారంటే రిసార్ట్ లోపలికి వెళ్ళాలి, ఇంకా మీరు చూసేవి చాలా విషయాలు ఉన్నాయి అని వాళ్ళు ఆహ్వానించారు. ఇక మేమందరం కూడా అక్కడి నుంచి రిసార్ట్ లోపలికి ఇలాగ బయలుదేరాము. ఆహా, ఆ కోట అయితే ఏదో ఒక ప్రాచీన కట్టడం చూసిన ఫీలింగ్ వచ్చింది. చుట్టూ ఇలాంటి ఫౌంటైన్స్ కానీ వాతావరణం కూడా ఆ రోజు ఎంత ప్లెజెంట్గా ఉందంటే విపరీతమైన ఎండ లేదు, ఇలాగుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్లో ఫిషెస్. అయితే ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద వుడ్తో చేసిన ద్వారం పైకి ఎత్తబడి ఉందన్నమాట. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళాలి అంటే ఆ ద్వారాన్ని దించాలి. అందుకని అక్కడున్న ఆ మేనేజర్ ఏమన్నారంటే, మీరు అందరూ కూడా ఖుల్జావ్ సిమ్సిమ్ లాగా మీరు ఏదన్నా కోడ్ పెట్టుకోండి, మీరు ఏదంటారో మరి అది అనండి, అప్పుడు అది ఓపెన్ అవుతుంది అనడంతో ఇంకా అందరం కలిసి గట్టిగా అక్షర అక్షర అని అరిచాము. సో ఆ ద్వారం కిందికి వచ్చేసింది, దాని మీద నుంచి ఇలా లోపలికి వచ్చాం. ఇక్కడ కూడా కలర్ఫుల్ ఫిషెస్ ఉన్నాయి, చాలా బాగుంది. ఇదంతా చూస్తూ ఇంకా లోపలికి వెళ్ళాము. ఇది ఇది డోర్ పడే విధానం ఇలాగ చూడండి. ఎట్లాగంటే మేమందరం అరిచిన అరుపులకి ఆ డోర్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఆ ఫిషెస్ మనకు కనబడవు. ఇంకా దీని మీద నుంచి మేము ఇలా లోపలికి వెళ్ళామన్నమాట. అసలు ఎంత అందంగా ఉందంటే అక్కడ అందరూ కూడా ఆ కొన్ని కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, ఆ స్టాచ్యూస్ దగ్గర అందరూ కూడా పిక్స్ ఫొటోస్ దిగారు. చాలా ఎత్తుగా కట్టబడి ఉంది, నిజంగా కూడా నిర్మాణం కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ మాకు ఇచ్చిన రూమ్కి ఏంటంటే మేము అక్కడి నుంచి ఇంకా లోపలికి వచ్చాము. మాకు ఒక పెద్ద హాల్ ఇచ్చారు. ఆ హాల్లో నుంచి ఇటు లోపలికి వెళ్తే ఇది మా గది అన్నమాట. ఆ గదిలో ఇంకా ఇలాగ బెడ్స్ కూడా వన్ టూ త్రీ ఒకదానిపైన ఒకటి ఉన్నాయి. కాసేపు ఇక్కడ కూర్చున్నాము. ఇంకా అక్కడే కాసేపు కూర్చొని ఇంకా మా లగేజ్ అంతా కూడా అక్కడే సర్దుకున్నాము. ఆ తర్వాత పక్కన ఏంటంటే ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో పాత వస్తువులు చాలా ఉన్నాయి. అక్కడ మంచి మంచి పెయింటింగ్స్ ఉన్నాయి, కరెన్సీ ఉంది, కాయిన్స్ ఉన్నాయి, ఇంకా ఆ కాలం నాటి కప్స్, సాసర్స్, అప్పటి బౌల్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడండి, అసలు ఎన్ని దేశాల కరెన్సీనో ఇదంతా.
ఇంకెప్పటిప్పటియో అవన్నీ కూడా ఉన్నాయి, రాజుల కాలం నాటివి. ఇంకా అట్లానే పాత స్టవ్లు, అలాగే లాంతర్ అంటాం చూడండి, ఆ లాంతర్స్ కానీ ఈవెన్ ఇవన్నీ కూడా ఏంటి అంటే అప్పటి పాతకాలం నాటి వాచెస్ ఉన్నాయి. ప్లస్ ఇంకా స్టవ్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసి ఇంకా బయటకు వచ్చాము ఇలాగా. ఇంకా బయట అయితే అసలు ఎంత గ్రీనరీయో అక్కడ చూడండి, నెమలి కూడా కనిపిస్తుంది. ఇంకా నెమలితోనైతే అందరం ఫోటో దిగాము. ఈ నెమలి టక్కన ఇంక దానికి విసుగొచ్చిందో ఏమో ఈ సెల్ ఫోన్ ఇలాగ గట్టిగా పట్టుకుపోయింది. అదిగో చూడండి, భయపడి అందరం పరిగెత్తుకుంటూ వచ్చేసాం. అలా వచ్చిన తర్వాత ఇక్కడ ఈయన మ్యాజిక్ చేస్తూ ఉన్నాడు, మమ్మల్ని ఆహ్వానించారు. సో ఈ మ్యాజిక్ కూడా ఏంటి అంటే ఫ్రీగానే, వాళ్ళు ఏం వసూలు చేయలేదు. అక్కడ ఒక రామచిలుక కూడా ఉంది. ఇంకక్కడ ఏంటంటే ఇది ఒక పెద్ద నెట్, ఈ నెట్ ఎక్కి పైకి ఎక్కేసి అక్కడి నుంచి డౌన్కి వస్తే ఏంటంటే మనం స్విమ్మింగ్ పూల్ ఉంది దాంట్లోకి అనమాట. సో మేము ఇంకా అది ఎక్కాం, పైదాకా వెళ్ళలేదు కానీ అక్కడే కాసేపు ఎగిరి అక్కడేదో పాటలు కూడా పెట్టారు. ఆ పాటలకు అనుగుణంగా కాసేపు డ్యాన్స్ చేసుకున్నాము. ఏదో కూర్చుని కాసేపు, పెద్ద డాన్సర్స్ మేము కాదు కాబట్టి ఇలా ప్రకృతిలో మమైకమైపోయి ఎక్కడ మంచి మంచి సీనరీస్ ఉంటే అక్కడ మాత్రం ఇలాగా అందరం కలిసి ఫొటోస్ దిగాము. అసలు ఏ వైపు వెళ్ళినా కూడా అందంగా అనిపించింది, ఎటువైపు చూసినా కూడా అందమైన వాతావరణం. ఇంకా అక్కడ ఏంటంటే ఆర్చరీ కూడా ఉంది, అంటే బాణం వేయడం. అట్లా మేమందరం కూడా ఏంటంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళం బాణాలు వేసాము. అది ఇది ఇలాగ గురిపెట్టి చూస్తే కొందరిది అక్కడి దాకా వెళ్ళలేదు, కొందరు తట్టుకుంది. కానీ కొందరిది మాత్రం చక్కగా ఆ ఆ రెడ్ మీ మిడిల్కి తగలకపోయినా బాక్స్కి తగిలింది. పాపం చిలుకకు కూడా జాంపండు ఇచ్చేసి అక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని అంతా ఆస్వాదించి అక్కడ ఇలాగా ఫౌంటైన్స్, వాటర్స్ వాటర్ పడుతూ ఉంటే అక్కడ అందరం కూడా ఫొటోస్, వీడియోస్ తీసుకున్నాము. ఇక అలాగ అయిపోయిన తర్వాత ఏంటంటే మాకు ఇచ్చిన టైం ఏంటంటే మార్నింగ్ ట్వెల్వ్ థర్టీ వరకు మీ ఇష్టం ఉన్నట్టుగా ఏ ప్రాంతమైనా చూడండి, మీకు ఎక్కడ ఎంజాయ్ చేయాలనిపిస్తే అక్కడికి వెళ్ళండి అంటే ఇలాగ గుర్రాలు, రామచిలుకలు, నెమళ్ళు, ఇలా ప్రకృతితో కలిసిపోయి ఉన్నటువంటి ఈ జీవులన్నింటినీ కూడా చూసాము. అవైతే ఎంత రాయల్గా నడుస్తూ వెళ్ళాయంటే వాటిని అలాగే కాసేపు చూసి వాటి వెనకాల ఫాలో అయ్యి ఇంకా మళ్ళీ కొద్దిసేపు ఆ ప్రకృతిలోని అందాలన్నింటినీ చూడడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఈ పైనుంచి ఏంటంటే ఇలాగ కొంతమంది ఆ పైకి కూడా ఎక్కారు. ఇంకా అలాంటి ధైర్యం గల పనులు ఏం చేయలేదు. కానీ మొత్తం మొత్తానికి ఏంటంటే ఆ రిసార్ట్ అంతా తిరిగాము. ఎక్కడ కూర్చోవాలనిపిస్తే అక్కడ కూర్చోవడం, ఇలాంటి పనులు మాత్రం చేసాం మొత్తానికి. ఇంకా అక్కడేంటో ఇవి మాకేం తిప్పరాకపోయినా వాటిని పట్టుకున్నాం. ఇలా వాటర్ దగ్గర మాత్రం బోల్డన్ని ఫొటోస్ దిగాము. ఇంకా అందరం ఒక పిక్నిక్ పోయిన ఎంజాయ్మెంట్ అనిపించింది. ఆడిటోరియంకి వెళ్ళాము. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో అందరం లంచ్ చేసాం. లంచ్ చేసిన తర్వాత చాలా డెలీషియస్ ఫుడ్ అందించారు. చాలా టేస్టీగా ఉంది. త్రీ టైప్స్ ఆఫ్ స్వీట్స్ కూడా తిన్నాము. ఇక ఆడిటోరియంకి వచ్చాక నిజంగా అనిపించింది, ఫస్ట్ రిసార్ట్ అంటే ఏంటంటే భయమేసింది. కానీ ఇక్కడ టీచర్స్ అందరినీ చూసాక నిజంగా అసలు ఉపాధ్యాయులంటే ఎక్కడైనా పద్ధతిగానే ఉంటారు కదా అనిపించింది. ఆ టీచర్స్ అందరూ కూడా వాళ్ళు మాట్లాడే విధానమైన, తర్వాత ఈ ప్రోగ్రాంలో చాలామంది టీచర్స్ ఏంటంటే ఏదో ఒక కాన్సెప్ట్ ఉన్నటువంటి డ్యాన్స్ చేయడం జరిగింది, లేదంటే స్కిట్స్ కూడా చేశారు. అవన్నీ కూడా మనసుకి ఆకట్టుకునేటట్టుగా ఒక మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా ఉన్నాయి. ఎంతైనా టీచర్స్ అంటే టీచర్సే కదా అనిపించింది. ఈరోజు మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మా చైర్మన్ సార్, అలాగే డైరెక్టర్, సీఈఓ సార్ వీళ్ళందరూ మా అంటే మా యాజమాన్యం అందరూ కూడా మాకు మంచి మంచి మెసేజెస్ ఇచ్చారు. అవన్నీ కూడా వినడానికి బాగున్నాయి. వాళ్ళు చెప్పిన విధానం కూడా మమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసింది. ఇంకా అందరము కూడా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయ్యాక మళ్ళీ మాకేంటంటే ఫైవ్ థర్టీకి స్నాక్స్ కూడా పెట్టారు. మళ్ళీ టీ, కాఫీ, స్నాక్స్ తినేసి ఇలా ఇంటికి తిరుగు ముఖం పట్టాము. చాలా బాగుందండి. Nice experience. గురువులు ఎప్పుడూ గౌరవనీయులు, పూజనీయులు.